గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు సోంపల్లి వాలంటీర్స్ అయిన మేము ముక్కమ్మడిగా రాజీనామా చేస్తున్నాం. 1వ తేదీ 8వ నెల 2015వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి వాలంటీర్ వ్యవస్థకి మేమందరం ఆ రోజు జాయిన్ అయినాం. ఈరోజు ఒక రాజకీయగా మమ్మల్ని గుర్తించి అవ్వాతాతలకు పెన్షను, ఎటువంటి పథకాలను ఇవ్వకుండా ఎంతో దౌర్జన్యంతో మమ్మల్ని నీచంగా మాట్లాడుతున్నారు. ఇటువంటి నీచమైన రాజకీయం చేయడం వలన ఈరోజు మేము అందరం కలిసి రాజీనామా చేస్తున్నాం. అవ్వాతాతలు పెన్షన్ కోసం వెళ్ళి ఎంతోమంది 37 మంది ప్రాణాలను వదిలేశారు. ఇది చాలా బాధాకరం. ఇటువంటి రాజకీయం చేస్తున్నందువలన చాలా ఇబ్బందులు. నారా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి రాజకీయం చేసి మమ్మల్ని ఎన్నో నీచమైన మాటలతో మాట్లాడి ఈరోజు మేము రాజీనామా చేయడానికి కారణమయ్యారు. ఈరోజు మేము ఈ వాలంటీర్ పని చేస్తున్నామంటేనే దానికి కారణం జగనన్న గారు. జగనన్న వాలంటీర్ వ్యవస్థను పెట్టడం వల్లనే మేము ఈరోజు ఈ వాలంటీర్గా పనిచేస్తున్నాము. ఇటువంటి జగనన్న కోసం మేమందరం కలిసి రాజీనామా చేస్తున్నాం. మరి వచ్చే ఎన్నికల్లో మళ్ళీ మా జగనన్న గారి ప్రభుత్వమే వస్తుంది. మేము మళ్ళీ వాలంటీర్గా పనిచేసి అవ్వాతాతల్ని అందరినీ సంతోషంతో వారిని నిలబెడతామనేసి ఈరోజు మేము మా అందరం రాజీనామా చేస్తున్నాము. ఈ నిన్నటి వరకు మేము వాలంటీర్గా ఉన్నాం. ఈ రోజు నుంచి మేము జగనన్న కార్యకర్తలం అనేసి చెప్తున్నాము.